కుటుంబ బాధ్యతల్లో అత్యంత కీలక పాత్ర పోషించే మహిళలు తమ ఆరోగ్య పరిరక్షణ పట్ల శ్రద్ధ పెట్టాలని ప్రముఖ గైనకాలజిస్ట్ డాక్టర్ డి పద్మజ అన్నారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా సర్వీస్ హెల్త్ ఆర్గనైజేషన్, మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ సంయుక్తంగా 2/1 బ్రాడీపేటలోని ఎస్హెచ్ఓ మీటింగ్ హాల్లో ఆదివారం నిర్వహించిన మహిళల ఆరోగ్య సమస్యలపై శాస్త్రీయ అవగాహన సభ, ఉచిత వైద్య సలహా శిబిరంలో డాక్టర్ పద్మజ పాల్గొని మాట్లాడారు. సమావేశానికి service health organisation manager P Nirmalarani అధ్యక్షత వహించారు.
17వ అడ్డోడ్లో ఉంది. మా హాస్పిటల్ తరఫున మేము తక్కువ రేట్లకి చేయిస్తున్నాము. మ్యామోగ్రామ్ ఒకటి, అల్ట్రాసౌండ్ ఒకటి, ప్యాప్స్మేర్, ఇవన్నీ మూడు కూడా తక్కువ ఖర్చుతో అయ్యేలాగా మీకు చేస్తున్నాము. ఈ అందరికీ ఒక అనుమానం ఇప్పుడు హెచ్పివి వ్యాక్సిన్ గురించి. వ్యాక్సిన్లో మూడు రకాలు ఉన్నాయి, రెండు రకాలు ఉన్నాయి వ్యాక్సిన్స్. ఈ రెండు అంటే కంపెనీలు అవి. దాంట్లో బైవలెంట్, క్వాడ్రావలెంట్, పెంటావలెంట్ అని ఉన్నాయి. మూడు రకాలు ఉంటాయి. దాంట్లో ఏంటంటే ఈ రెండు వైరస్లు మాత్రమే ఈ వ్యాక్సిన్ ఎదుర్కోగలదు. దాన్ని బైవలెంట్ వ్యాక్సిన్ అంటాం. అది 1500కి, అంటే అది నో ప్రాఫిట్ నో లాస్ అనమాట. మనకి వ్యాక్సిన్ పడేదే 1500. అదే దానికి తెప్పించి ఇవ్వడం జరుగుతుంది. ఇంకొకటి 4 వైరస్ని ఎదుర్కొంటుంది. అది కొంచెం ఖరీదు ఎక్కువ, 4,500 5,000 దాకా ఉంది. ఇంకొకటి 8 వైరస్లు ఉంది. 8 వైరస్లతో వచ్చే క్యాన్సర్ని అది నివారించగలదు. అది కొంచెం ఖరీదు ఎక్కువైంది, 8,500 9,000 దాకా ఉంది. ఏదైనా ఈ vaccines no profit no loss కింద ఎస్హెచ్ఓ వాళ్ళు, మేము విజయసాయి హాస్పిటల్ తరఫున మేము కలిసి తక్కువ రేటుకి మీ అందరికీ ఇవ్వాలని ప్రయత్నం చేస్తున్నాము. ఈ వ్యాక్సిన్ డోస్ ఎలాగంటే 9 సంవత్సరాల నుంచి 65 సంవత్సరాల వరకు ఎవరికైనా ఇవ్వచ్చు. ఆడవాళ్ళు 5 సంవత్సరాలు దాటిన ఆడవాళ్ళందరూ కనీసం సంవత్సరంలో ఒకసారి చేయించుకొని మనము క్యాన్సర్లని నివారించవచ్చు. ఇంకొకటి ఏంటంటే గర్భసంచి క్యాన్సర్. ఈ గర్భసంచిలో చెప్పాను కదా, రెండు రకాలు ఉంటాయి. ఎండోమెట్రియల్ క్యాన్సర్కి అయితే లోపల పొర నుంచి వస్తుంది క్యాన్సర్. ఇదేంటంటే బ్లీడింగ్ సరిగ్గా లేని వాళ్ళు, ఎక్కువ బ్లీడింగ్ అవుతున్న వాళ్ళు, నెలసరి తొందర తొందరగా వస్తున్న వాళ్ళు, వాళ్ళల్లో ఈ క్యాన్సర్ ఎండోమెట్రియం అనేది మనము అనుమానంగా ఉంటుంది. సో దానికి ఏంటంటే చిన్న బయాప్సీ పరీక్ష చేసి మనం పంపిస్తే దాని నుంచి మనము తెలుసుకోవచ్చు క్యాన్సర్ ఉందా లేదా అనేది. ఇంకోటి గర్భాశయ ముఖద్వార క్యాన్సర్, దాన్ని క్యాన్సర్ సర్విక్స్ అంటాము. ఈ సర్విక్స్ క్యాన్సర్ మాత్రం అంతా మన చేతిలోనే ఉంది. అసలు దాన్ని అసలు రాకుండాను నివారించుకోవచ్చు, లేదా వచ్చే సూచనలు ఉన్నా మనకి 10 సంవత్సరాల ముందు నుంచే తెలిసిపోతుంది. ఈ వ్యక్తికి ఈ క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంది 10 సంవత్సరాల తర్వాత అయినా అనేది మనకి ముందుగానే తెలుస్తుంది. ఇది ఎలా తెలుసుకుంటాము అంటే ప్యాప్స్మియర్ టెస్ట్తో తెలుసుకుంటాము. ప్యాప్స్మియర్ అంటే గర్భసంచి ముఖద్వారం దగ్గర తెల్ల కణాలు ఉంటాయి, కొన్ని కణాలు ఉంటాయి. ఆ కణాలు తీసి పరీక్షకు పంపిస్తాము. మనకి అది ఒక గంట 2 గంటల్లోనే రిపోర్ట్ ఇస్తారు. సో దాంట్లో ఏమన్నా 10 సంవత్సరాల తర్వాత వచ్చే క్యాన్సర్ని కూడా మనం ముందుగానే తెలుసుకోవచ్చు. అలాంటి ప్యాప్స్మియర్ టెస్ట్ చేయించుకుంటే ఈజీగా తెలిసిపోతుంది. అది కనుక క్యాన్సర్ లేదు అంటే నివారించుకోవటానికి కూడా, ఇంకా ఫర్దర్గా రాకుండా ఉండటానికి కూడా మనము ఇప్పుడు కొత్తగా గవర్నమెంట్ వ్యాక్సిన్స్ లాంచ్ చేసింది. దాన్ని HPV vaccine అంటాము. సో